Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లాస్ట్ వీకెండ్ మేము వాషింగ్టన్ డీసీ వెళ్ళడం జరిగింది ఫ్రెండ్స్. అక్కడ మేము తీసుకున్న కొన్ని పిక్చర్స్ అన్నమాట. వైట్ హౌస్తో పాటు ఇంకొన్ని ప్లేసెస్ కూడా చూద్దాము, మీకు ఫొటోస్ తీసి వీడియోస్ తీసి ఈ వీడియోలో ఇంక్లూడ్ చేద్దాం అనుకున్నాను. కానీ ఫుల్ వర్షం పడుతుంది ఫ్రెండ్స్. సో ఎక్కువగా మేము ఎక్కడికి వెళ్ళలేదు. ఇక్కడికైతే కంపల్సరీగా వెళ్ళాం ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక్కడ సీ ఫుడ్ చాలా ఫేమస్. ఇది జెస్సీ పేరుతోనే ఉంది చూడండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ స్టాట్యూ అక్కడ సీ ఫుడ్ మార్కెట్లో ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎంత అద్భుతంగా చెక్కారో, సూపర్ కదా. ఇంకా అక్కడ పక్కనే ఒక రివర్ ఉంది ఫ్రెండ్స్, దాని పేరు పోటోమాక్. ఈ పోటోమాక్ రివర్ అనేది వాషింగ్టన్ డీసీ మొత్తం ఇలా ప్రవహిస్తూ ఉంటుంది. చూడండి, ఇవి బోట్స్ అన్నమాట. అక్కడ బోట్ రైడింగ్ కూడా ఉంది. ఈ పోటోమాక్ నదీ తీరాన మా చేపల వేట అయితే మొదలైంది ఫ్రెండ్స్. చూడండి, ఈ చిటపట చినుకుల్లో ఈ నది ఎంత అందంగా కనపడుతుందో. ఈ మా చేపల వేటకి గుర్తుగా ఒక చేప అయితే మాకు హాయ్ చెప్పింది. చూడండి, కనిపిస్తుందా? అన్ఎక్స్పెక్టెడ్గా అయితే అది మా కెమెరాకి చిక్కింది ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, నేను కూడా అన్ఎక్స్పెక్టెడ్గా మా వారి కెమెరాకి చిక్కాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ రకరకాల క్రాబ్స్ అయితే మీకు కనపడుతున్నాయి. మీడియం, లార్జ్, ఎక్స్ట్రా లార్జ్, ఇలా వాటి సైజుని బట్టి వాటి కాస్ట్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఎక్స్ట్రా లార్జ్ క్రాబ్స్ అన్నిటికన్నా ఎక్కువ కాస్ట్ అన్నమాట. ఇక ఇక్కడ ఈ సెక్షన్లో మీరు చూసినట్లయితే ఇవి చాలా పెద్ద క్రాబ్స్ ఫ్రెండ్స్. ఇవి వాళ్ళు క్లీన్ చేసి పెట్టి ఇలా పెట్టారు. ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటాయి, అంటే రేర్ వెరైటీస్ అన్నమాట. తర్వాత ఈ కింద కనపడుతున్నవన్నీ ఫిల్లెట్స్ అంటారు ఫ్రెండ్స్. అంటే ఫిష్ని క్లీన్ చేసి ఇలా చిన్న చిన్న స్లైసెస్ లాగా చేసి వాళ్ళు అమ్ముతారు. తర్వాత పైన కనపడుతున్నవన్నీ రకరకాల ప్రాన్స్ ఫ్రెండ్స్. ప్రాన్స్ తెలుసు కదా, రొయ్యలు. ఇవి చాలా రకాల రొయ్యలు అయితే అక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. రొయ్యల ప్రియులకైతే ఇది నిజంగా స్వర్గంలాగా అనిపిస్తుంది. దాదాపు ఒక పది పదిహేను రకాల రొయ్యలను అయితే మేము చూసాము. ఇంకా ఫిషెస్ విషయానికి వస్తే దాదాపు ఒక seventy to eighty types of fish, అంటే డెబ్బై నుంచి ఎనభై రకాల ఫిషెస్ని మేము చూసాం ఫ్రెండ్స్. రకరకాల చేపలను అయితే వాళ్ళు అమ్ముతున్నారు. ఈ వీడియోలో అది యాడ్ చేస్తున్నాను, మీరు కూడా చూసేయండి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మీకు రకరకాల ఫిషెస్ కనపడుతున్నాయి. చాలా వరకు ఇవి ఫ్రెష్ వాటర్ ఫిష్ ఫ్రెండ్స్, అంటే నదిలో దొరికే ఫిష్ అన్నమాట. కొన్నేమో సీ ఫిష్ కూడా ఉన్నాయి. ఇక్కడ చందువాలు అంటారు కదా, అవి కూడా మేము చూసాము. ఇవి చందువాలు, ఇవైతే రెడ్ స్నాపర్ అంటారు ఫ్రెండ్స్. ఇవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ ఇండియాలో మనం రేర్గా చూసే చాలా రకాల ఫిషెస్ ఇక్కడ చూసాం ఫ్రెండ్స్. చాలా రకాల ఫిషెస్ని అయితే వీళ్ళు అమ్ముతున్నారు. ఈ మార్కెట్లో మేము ఫిష్ని అయితే తీసుకోలేదు, కానీ లైవ్ క్రాబ్స్ తీసుకున్నాం ఫ్రెండ్స్, అంటే బతికున్న క్రాబ్స్. చూడండి, మేము తీసుకున్న ఒక క్రాబ్ని మీకు సరదాగా చూపిస్తున్నాము. crabs cleaning ప్రాసెస్ అయితే చాలా కష్టం ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి అవి వాటి కొండలతో చేతుల్ని గుచ్చేస్తాయి అన్నమాట. ఫస్ట్ దాన్ని అయితే ఒక దెబ్బ కొట్టి అది కొంచెం ఊరుకున్న తర్వాత దాన్ని ఇలా కాళ్ళు విరిచేసి తర్వాత ఇలా ఒలుచుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి టేస్టీ ఫుడ్ తినాలంటే కొన్నిసార్లు గాయాలు కూడా అవుతాయి, తప్పదు కదా. చూడండి ఎంత షార్ప్గా ఉన్నాయో. వాటిని ఇట్లా పైన డిప్ ఉంటుంది కదా, దాని మీద చిన్నగా దెబ్బ కొట్టి దాన్ని కొంచెం కదలకుండా చేసి తర్వాత ఇలా ఒలుచుకుంటున్నాను. లేకపోతే నన్ను ఒక రెండు సార్లు అయితే గుచ్చేసినాయి ఫ్రెండ్స్, నొప్పికి అల్లాడిపోయాను. తర్వాత ఇలా వాటి లోపల ఇలా క్లీన్ చేసుకొని అన్ని క్రాబ్స్ని అయితే తీసేసుకున్నాను. అవి గుచ్చుకోవడం వల్ల నా గ్లౌజ్ కూడా చిరిగిపోయాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, అంత గట్టిగా అవి గుచ్చేస్తాయి అన్నమాట. మొత్తానికి అలా నా పీతల క్లీనింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చేతులకి రెండు మూడు సార్లు గుచ్చుకున్నాయి, అంటే అవి కొండలతో గట్టిగా పట్టేసుకుంటాయి అన్నమాట. ఇలా అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. మీకు ఆరెంజ్ కలర్లో కనపడుతుంది కదా, అవి వాటి ఎగ్స్ అన్నమాట. కొంతమంది ఈ ఎగ్స్తో పాటు కర్రీ వండుకుంటారు. మేమైతే ఎప్పుడు ట్రై చేయలేదు, అందుకని వాటిని తీసేసి ఈ కర్రీ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇవి సాల్ట్ వేసి ఒక three to four times wash చేసి తర్వాత నిమ్మరసం వేసి ఇలా క్లీన్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే రెసిపీలోకి వెళ్ళిపోదాము.
ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా చేసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత ఒక రెండు అంగుళాల దాల్చిన చెక్క తీసుకున్నాను. ఒక ఏడు నుంచి ఎనిమిది వరకు లవంగాలను తీసుకున్నాను. అలాగే రెండు యాలక్కాయలు తీసుకున్నాను. తర్వాత ఒక పెద్ద టొమాటోని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఒక చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండుని తీసుకొని దాన్ని ఒకసారి వాష్ చేసేసుకొని ఇలా నీళ్ళల్లో వేసి నానబెట్టుకున్నాను. తర్వాత ఒక రెండు పెద్ద స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ను తీసుకున్నాను. తర్వాత ఒక రెమ్మ కరివేపాకుని ఇలా ముక్కలు చేసుకొని తీసుకున్నాను, చిన్న చిన్న ముక్కలుగా. ధనియాలు, జీలకర్ర ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకొని వేయించిన ఈ పొడిని ఒక రెండు స్పూన్ల వరకు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎండు కొబ్బరి పొడిని ఒక రెండు స్పూన్లు తీసుకున్నాను. తర్వాత గసగసాలని ఒక స్పూన్ తీసుకున్నాను. ఇవి పేస్ట్ చేసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఉల్లిపాయ ముక్కలు, దాల్చిన చెక్క, లవంగాలు, అలాగే యాలక్కాయలు వేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత స్టవ్ మీద ఇలా ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక నాలుగు పెద్ద స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను ఫ్రెండ్స్. నాన్ వెజ్లో అది సీ ఫుడ్లో కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి, లేకపోతే నీచు వాసన వస్తుంది. నేనైతే ఒక నాలుగు ఐదు పెద్ద స్పూన్లు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక స్పూను షాజీరా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు జీలకర్ర అయినా వేసుకోవచ్చు. షాజీరా కొంచెం చిటపట్లాడిన తర్వాత దానిలోకి పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఒక నాలుగైదు పచ్చిమిర్చిని చీలికలుగా చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు సన్నగా తుంచుకున్న ఈ కరివేపాకు ఆకుల్ని కూడా ఇందులోకి వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కరివేపాకు తుంచుకొని సన్నగా ముక్కలు చేసుకొని వేసుకోవడం వల్ల దీని ఫ్లేవర్ అనేది ఇంకా పెరుగుతుంది. ఈ జీలకర్ర కరివేపాకు తాలింపు ఈ కర్రీకి మరింత టేస్ట్ని అయితే తీసుకొస్తాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఉల్లిపాయ, చెక్క, లవంగ, యాలక కలిపి చేసిన ఈ పేస్ట్ను ఈ ఆయిల్లోకి యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ ఆయిల్లోకి ఇది యాడ్ చేసి ఇది దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇది పచ్చివాసన అంతా పోయి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు దీన్ని చక్కగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ఇలా దోరగా వేగిపోతుంది ఫ్రెండ్స్. ఉల్లిపాయ వేగిపోయి దానిలోంచి ఆయిల్ సపరేట్ అవ్వాలి, లేకపోతే పచ్చి వాసన వస్తుంది. చూడండి, ఆయిల్ ఇలా బయటికి సపరేట్ అవుతుంది. అంటే ఈ ఉల్లిపాయ పేస్ట్ చక్కగా వేగిపోయిందని అర్థం. ఇప్పుడైతే నేను దీనిలోకి ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ పసుపు వేసుకొని ఒకసారి ఇది ఆయిల్లో కలిసేలాగా ఇలా చక్కగా కలుపుకోవాలి.
పసుపుని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత నేను దీనిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ను యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఒక రెండు పెద్ద స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్. సేమ్ ఉల్లిపాయని వేయించుకున్నట్లుగానే ఇది కూడా పచ్చివాసన పోయేలాగా చక్కగా ఇలా కలుపుతూ వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయి దీనిలోంచి ఆయిల్ సపరేట్ అవ్వాలి. అంతవరకు దీన్ని చక్కగా మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇలా కలుపుతూ వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ను మాడనివ్వకూడదండి, మాడితే ఇది వాసన బాగుండదు, కర్రీ టేస్ట్ కూడా పాడైపోతుంది. అందుకని ఇది చక్కగా వేయించుకోవాలండి దగ్గరుండి. చూస్తున్నారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా వేగిపోయింది. దీనిలోంచి ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు నేను దీనిలోకి కట్ చేసి పెట్టుకున్న టొమాటో పీసెస్ని వేసుకుంటున్నాను. దీనికోసం నేను ఒక పెద్ద సైజ్ టొమాటోని తీసుకొని ఇలా పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. ఈ టొమాటో పీసెస్ని యాడ్ చేసుకున్న తర్వాత వీటిని ఒక నిమిషం పాటు ఇలా కలుపుతూ వేయించుకొని తర్వాత దీని మీద మూత పెట్టేసుకొని మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. ఈ టొమాటో పీసెస్ మెత్తగా పేస్ట్ లాగా అయిపోవాలి. ఇవి ఒక ఐదు నిమిషాల తర్వాత ఇలా మూత ఓపెన్ చేసి చూసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, టొమాటోస్ చక్కగా ఉడికిపోయి మెత్తగా అయిపోయాయి. ఇప్పుడు దీన్ని నేను గరిటతో ఒకసారి ఇలా కలుపుకొని దీంట్లోకి ఎండు కొబ్బరి గసగసాలు పేస్ట్ లాగా చేసుకొని ఆ పేస్ట్ను ఇందులో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మిగిలిన పేస్ట్లో కొంచెం వాటర్ కూడా వేసుకొని ఇలా డైల్యూట్ చేసుకొని దీన్ని అంతటిని వేసుకొని ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఈ కొబ్బరి గసగసాల పేస్ట్ కూడా చక్కగా ఫ్రై అయిపోవాలి. ఇది లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టి కాసేపు మగ్గనిచ్చాను. అంటే ఒక రెండు నుంచి మూడు నిమిషాల సేపు ఇది మగ్గితే సరిపోతుంది. దీనిలోంచి కూడా పచ్చివాసన అంతా పోవాలి, ఎందుకంటే ఇవి వేయించుకొని వేయలేదు, డైరెక్ట్గా ఎండు కొబ్బరి పొడి గసగసాలు డైరెక్ట్గా వేసాం కాబట్టి కొద్దిసేపు ఇది వేగనివ్వాలి. అందుకని ఇలా ఒక రెండు నిమిషాలు ఇలా మూత పెట్టుకొని మగ్గించుకుంటున్నాను. ఒక రెండు నిమిషాలు ఇది మగ్గిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇలా ఆయిల్ పైకి సపరేట్ అవుతుంది. అంటే ఇది కూడా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు నేను దీనిలోకి ఒక రెండు స్పూన్ల ధనియాలు జీలకర్ర కలిపి చేసిన ఈ పౌడర్ను వేసుకున్నాను. తర్వాత ఇందులోకి ఒక నాలుగు నుంచి ఐదు స్పూన్ల మసాలా కారం వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇది మనం ఇంట్లో వాడే మసాలా కారం. మీ కారం యొక్క ఘాటును బట్టి మీరు ఇది అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టుగా. మాదైతే ఇది వినుకొండ నుంచి వచ్చిన కారం అండి. మా అత్తగారి ఊరు వినుకొండ, అలాగే మా పుట్టింటి ఊరు గుంటూరు. రెండు ప్రాంతాల వాళ్ళు చక్కగా ఘాటు ఎక్కువే తింటారు, అందుకని మేము కొంచెం కారం ఎక్కువే వాడతాము.
ఇలా కారం వేసుకొని కొంచెం ఒక్క నిమిషం పాటు ఇది ఇలా లైట్గా ఫ్రై చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇందులో చెక్క లవంగా కూడా వేసాం కాబట్టి కారం క్వాంటిటీ కొంచెం మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా, మీరు తినే కారానికి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మిశ్రమంలోకి నేను ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఒక కప్పుతో రెండు సార్లు వాటర్ యాడ్ చేసుకున్నాను. ఈ వాటర్ యాడ్ చేసుకొని దీన్ని అంతటినీ ఇలా కలుపుతూ చిక్కని పేస్ట్ లాగా తయారైంది కదా, దీన్ని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న కారం కొంచెం వేగి దానిలోంచి పచ్చివాసన పోవాలి ఫ్రెండ్స్. అందుకని ఒక నిమిషం పాటు ఇలా వేయించుకోవాలి. ఇది వేగిపోయినట్టు ఎలా తెలుస్తుందంటే దీనిలోంచి ఆయిల్ అనేది పైకి వస్తుంది ఫ్రెండ్స్, ఆయిల్ సపరేట్ అవుతుంది. అందుకని దీన్ని ఒక నిమిషం పాటు ఇలా మూత పెట్టుకొని మగ్గించుకుంటున్నాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా ఆయిల్ పక్కకి సపరేట్ అవుతుంది. ఈ కారం, ధనియాల పొడి ఇవన్నీ చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు నేను దీంట్లోకి కడిగి పెట్టుకున్న క్రాబ్స్ను ఒక్కొక్కటిగా వేసుకుంటున్నాను. అన్ని క్రాబ్స్ను ఈ మసాలా మిశ్రమంలోకి వేసేసుకున్న తర్వాత ఈ మసాలా పేస్ట్ అంతా ఈ క్రాబ్స్కి పట్టే విధంగా ఇలా ఈవెన్గా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇది మసాలా పేస్ట్ దీనికి పట్టించుకోవటం వల్లనే అసలు టేస్ట్ అనేది ఈ క్రాబ్స్కి వస్తుంది. దీనికోసం కొంచెం ఓపికగా ఇలా క్రాబ్స్కి మొత్తం ఈ మసాలా పట్టే విధంగా ఇలా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మసాలా మిశ్రమం అంతా ఈ క్రాబ్స్కి ఇలా పట్టించుకున్నాను. ఇప్పుడు నేను దీంట్లోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ సాల్ట్ క్వాంటిటీ నేను అందాజుగా వేసుకున్నాను ఫ్రెండ్స్. ఒక రెండు స్పూన్ల వరకు ఈ సాల్ట్ యాడ్ చేసుకున్నాను. సాల్ట్ యాడ్ చేసుకొని మరొకసారి దీన్ని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు లో ఫ్లేమ్లో దీన్ని ఉడికించుకోవాలి. ఈ Crabs చక్కగా మగ్గిపోయి వాటి కలర్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఒక పదిహేను నిమిషాల తర్వాత ఇలా మూత ఓపెన్ చేసి చూశాను. ఈ Crabs గిట్టలు అనేవి ఇలా ఆరెంజ్ కలర్లోకి చేంజ్ అయ్యాయి. ఇవి చక్కగా ఈ మసాలా మిశ్రమంలో మగ్గిపోయాయి. ఇప్పుడు నేను దీంట్లోకి చింతపండు పులుసుని యాడ్ చేస్తాను. దీనికోసం నేను ఒక నిమ్మకాయ అంత చింతపండుని కడిగి దాన్ని నానబెట్టుకొని ఇలా పులుసు తీసుకున్నాను.
ఈ పులుసు ఇంత మాత్రమే వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మనం టొమాటో కూడా యాడ్ చేసాం కాబట్టి మరీ పుల్లగా అవసరం లేదు. జస్ట్ ఒక నిమ్మకాయ అంత చింతపండు, ఒక టొమాటో, దీనికి పులుపు సరిపోతుంది. ఈ చింతపండు పులుసుని యాడ్ చేసుకున్న తర్వాత నేను పులుసు కోసం మరికొన్ని వాటర్ని యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇది మన టేస్ట్ని బట్టి, మనకి పులుసులాగా కావాలనుకుంటే కొంచెం ఈ పీసెస్ మునిగే వరకు వాటర్ వేసుకోవచ్చు. లేదు ఇగురుగా కావాలంటే చింతపండు పులుసు యాడ్ చేసిన తర్వాత జస్ట్ కొన్ని వాటర్ మాత్రమే వేసుకొని దీన్ని దగ్గరగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా చింతపండు పులుసు వేసుకొని దానికి మరికొన్ని వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి దీన్ని గరిటెతో కలుపుకొని టేస్ట్ చూసుకోవాలి ఫ్రెండ్స్. ఉప్పు కారం సరిపోయిందో లేదో మీ టేస్ట్ని బట్టి మీరు మరికొంత ఉప్పు కారం యాడ్ చేసుకోవచ్చు ఈ టైంలోనే. మా ఇంట్లో అయితే దీన్ని పులుసులాగా ఎక్కువ ఇష్టపడతారు కాబట్టి నేను తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని ఒక పదిహేను నిమిషాలు ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టుకొని ఉడికించుకున్నాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆయిల్ అనేది పైకి సపరేట్ అయింది. ఇప్పుడు నేను ఈ రసంను టేస్ట్ చూస్తున్నాను, ఉప్పు సరిపోయిందో లేదో. ఏదన్నా పదార్థం ముందు సర్వ్ చేసేటప్పుడు నాకు అలవాటు ఉప్పు కారం చెక్ చేసుకోవడం. ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి ఫ్రెండ్స్. ఇక తింటమే ఆలస్యం. దీనిలోకి ఫైనల్గా ఇలా కడిగి పెట్టుకున్న కొత్తిమీరను యాడ్ చేసుకుంటున్నాను. ఏ నాన్ వెజ్ డిష్కైనా కలర్ని తెచ్చేది ఫైనల్గా కొత్తిమీరే కదండి. చూడండి, కొత్తిమీరను యాడ్ చేసిన తర్వాత ఈ డిష్ మరింత కలర్ఫుల్గా తయారైంది. ఇప్పుడు దీన్ని ఒక్క నిమిషం పాటు మూత పెట్టుకుంటే ఈ కొత్తిమీర ఫ్లేవర్ అనేది చక్కగా ఈ డిష్కి పడుతుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, యమ్మీ యమ్మీగా peethala curry అయితే రెడీ అయిపోయింది. ఇది చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది దీని టేస్ట్. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. మరొక టేస్టీ అండ్ హెల్దీ రెసిపీతో మళ్ళీ మీ అందరినీ కలుసుకుంటాను. Thank you for watching friends. Take care. Bye.